ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు శ్రీ తిరుపతమ్మ అమ్మవారి చిన్న తిరునాల మహోత్సవం సందర్భంగా నందిగామ నియోజకవర్గ గ్రామీణ వైద్యుల సంఘం ఆధ్వర్యంలో ఆలయ సమీపంలో ఉచిత మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నందిగామ డివిజన్ అధ్యక్షులు డివి నాగేశ్వరరావు మాట్లాడారు. క్యాంపులో అన్ని రకాల పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచిత మందుల్ని అందజేస్తామని తెలిపారు. ఇరవై నాలుగు గంటల వైద్యులు అందుబాటులో ఉంటూ తిరునాళ్లు జరిగే నాలుగు రోజులు ఈ క్యాంపు కొనసాగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి ఎంపీ రాజా, జిల్లా కార్యదర్శి G Venkateswarlu, P Srinivasarao, N Pratap, P Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
సంఘం నందిగామ డివిజన్ వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి మెగా ఉచిత వైద్య శిబిరమునకు మా సహకరించిన దేవస్థానం వారికి, ఈవో గారికి, చైర్మన్ గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని అందరూ ప్రజలందరూ సద్వినియోగించుకుంటారని మరీ మరీ కోరుచున్నాము. ఈ ఈ నాలుగు రోజులు ఈ యొక్క తిరునాళ్ళ సందర్భంగా నిర్వహించిన క్యాంపులో నాలుగు రోజులు ఉచిత మందులు పంపిణీ, ఉచితంగా రక్త పరీక్షలు చేసి ప్రజలకు సహకరిస్తా సహకరిస్తాం మేము. అందుకు మాకు కూడా సహకరిస్తారని ప్రజలందరూ కోరుకుంటున్నాము.
మన లక్ష్మీ తిరుపతమ్మ వారి సన్నిధిలో ఈ నాలుగు రోజులు ఫ్రీ క్యాంపు నిర్వహించదలుచుకున్నాం. ఈ దీనికి ఉచిత మందుల పంపిణీ, రక్త పరీక్ష రక్త పరీక్షలు మరియు ఉచిత రక్త పరీక్షలు, ఉచిత మందుల పంపిణీ ఉంటుంది. కాబట్టి భక్తులెల్లరూ ఈ సదావకాశాన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను.